జై శ్రీమన్నారాయణ. స్థిరమైన ఆదాయం కావాలని ఎవరైనా కోరుకుంటారండి. ఆస్తులు ఉన్న వాళ్ళైనా కోరుకుంటారు, ఆస్తులు లేని వాళ్ళైనా కోరుకుంటారు. కానీ స్థిరమైన ఆదాయం అంటే ఏంటి అంటే, ఇప్పుడు సపోజ్ మనం ఒక బిజినెస్ చేస్తున్నామండి. ఆ బిజినెస్లో లాభం రావట్లేదని ఇంకొక బిజినెస్ పెట్టడం, ఇంకో బిజినెస్లో లాభం రావట్లేదని ఇంకో బిజినెస్ పెట్టడం, ఇలా చేస్తారు. దీనికి స్థిరంగా లాభం అనేది రాక స్థిరమైన ఆదాయం ఏంటి అంటే, ఒక బిజినెస్ చేస్తున్నాము అంటే ఆ బిజినెస్లోనే లాభాలని పొందుతూ ఇదే బిజినెస్ని ఇంకొక చోట స్థాపించి అక్కడ లాభాలు ఇంకొక ఊర్లో ఇలాగా శాఖోపశాఖలుగా మనం పెంచుకుంటూ వెళ్తే అది మనకి స్థిరమైన ఆదాయం. ఎందుకని అంటే స్థిరమైన ఆదాయం ఒక వృత్తి ద్వారా మనకు వస్తుందంటే రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఒక్కొక్కరికైతే లక్షల కోట్లు కోట్లు గడించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే స్థిరమైన ఆదాయానికి ఎవ్వరూ కూడా ఒకటి గ్రహించాలండి, రాత్రికి రాత్రే మనం కోటీశ్వరులు అయితే మటుకు అయిపోలేము. ఎందుకనంటే అది తప్పు. ఒక రకంగా మీరు ఆలోచించినా నేను చెప్పినా కూడా అది తప్పు. ఎందుకనంటే అది నమ్మకూడదు. కానీ మనం చేసే ప్రతి పనిలోనూ కూడా సిన్సియారిటీగా భగవంతుడు పాదాలు పట్టుకుని, స్వామి అన్నిటికీ నువ్వే ఉన్నావు తండ్రి, నాకు స్థిరమైన ఆదాయం కావాలని మనం ఏదైనా కోరుకున్నాం అనుకోండి, ఆ భగవంతుడు ఇవ్వడం మొదలు పెడతాడు. అయితే ఏం చెయ్యాలి మనం అంటే, ప్రతి మంగళవారం మంగళవారం మీరు గుర్తుంచుకుని, కనీసం అంటే గుర్తుంచుకుని కాదండి, ఒక 16 వారాలు లేదంటే మీకు ఒక సంవత్సరం పాటు, ఒక 6 నెలల పాటు నాకు నేను చేసే వృత్తి నుంచి స్థిరమైన ఆదాయం కావాలి అనేసి మీరేం చేస్తారంటే ఉలవలు తీసుకోండి. ఉలవలు అంటే 700 గ్రాముల ఉలవలు తీసుకుని ఆ ఉలవల్ని ముందు రోజు నాడు నానబెట్టి తెల్లారిన తర్వాత చక్కగా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసి అంతంత ఉప్పేసి దాంట్లో కొంచెం బెల్లం ముక్క కలిపి తీసుకెళ్ళి మంగళవారం మంగళవారం ఆవుకు పెట్టండి. ఎప్పుడైతే మీరు ఒక వారం, 2 వారాలు, 3 వారాలు, 4 అలా 7 వారాలు మీరు కొంతమంది సిన్సియర్గా చేసినట్టయితే ఆల్మోస్ట్ మొదటి వారం నుంచే భగవంతుడు చూపిస్తాడు. లేదు అని అనుకుంటే 1, 2, 3 వారాలు పెట్టండి మీరు. అలా పెట్టేటప్పటికి ఏమవుతుంది అని అంటే, ఎప్పుడైతే మంగళవారం అదేంటి మీరు ఉలవలు గనక ఆవుకు పెడుతున్నారో మీరు అతి శీఘ్రంగా చేసే వృత్తి నుంచి శాఖోపశాఖలుగా పెంచుకుంటూ ధనలాభమే కాదు, పేరు ప్రతిష్టలే కాదు, ఒక్కటని నేను చెప్పలేనండి. మీరు చేసే వృత్తి నుంచి సునాయాసంగా మీరు మంచి పేరుని తెచ్చుకోగలుగుతారు. కాబట్టి ఎవరైనా సరే స్థిరమైన ఆదాయం కావాలి అని అనుకుంటే గనక ప్రతి మంగళవారం మంగళవారం ఉలవలు గనక నానబెట్టి ఆవుకు పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా స్థిరమైన ఆదాయం వస్తుంది. జై శ్రీమన్నారాయణ.